హాయ్ అండి. మన గార్డెనింగ్లో కాసిన వంకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఇవి ఎంత పెద్దగా ఉన్నాయి, అయినా కూడా అవి కట్ చేస్తే అసలు సీడ్స్ ఎంత అసలు చాలా నేతగా ఉన్నాయి కదా. అందుకే మనం పండించుకోవాలి అనేది ఒక బా ఇప్పుడు వంకాయ చట్నీ ఏ విధంగా చేయాలో చూద్దాము. వంకాయ పచ్చడి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇందులో మనం నీట్గా కట్ చేసి కో కడిగి వేసిన వంకాయలను ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి. బాగా ఈ విధంగా అన్నీ నీట్గా కడిగి ఇందులో వేసామంటే బాగా మగ్గిపోతాయి. పది నిమిషాలు, ఎక్కువ అవసరం లేదు. పది నిమిషాలు మగ్గిన తర్వాత దీన్ని చూడండి, ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు, టమాటాలు, చింతపండు తీసుకున్నాం కదా, ఇవి చూడండి అంతలోపు ఇవి మగ్గిపోయాయి. ఒక పది నిమిషాలు బాగా ఇవి కలర్ మారిపోయి మెత్తగా అయ్యేంత వరకు మనము బాగా మగ్గించుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి. సాల్ట్ వేసాను, చూపించలేదు. సాల్ట్ వేసుకోవాలి, తీసి పక్కన పెట్టుకుందాము. ఇదే బాండీ పెట్టుకొని ఇందులోనే మనము పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పచ్చి పచ్చిమిరపకాయలు వేసాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసాను, ఎక్కువ వేయలేదు. కొంచెం సాల్ట్ వేసి మనం పక్క ఇందులోనే టమాటా పళ్ళు కొంచెం మాడకుండా కొంచెం టమాటా పళ్ళు, చింతపండు వేసి మగ్గించుకోవాలి. ఒక పది నిమిషాలు బాగా మగ్గించుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఇందులోకి చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇందులో చింత వేసాము చూడండి. ఇందులోకి కొంచెం జీలకర్ర, వెల్లిపాయలు వేసుకోవాలి. ఇవన్నీ బాగా కొంచెం చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో మిక్సీ పట్టుకోవాలండి. మొత్తము మిక్సీ పట్టుకున్న తర్వాత తే పోపు పెట్టుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందంటే వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్ కూడా, ఒకసారి చేసి చూడండి, ఎక్కువ టైం పట్టదు. ఒకసారి చేసి చూడండి. తాలింపు కలిపి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. వెరీ చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. Thank you.